సామియే శరణమయ్యప్ప. నేను నచ్చకనో అయ్యప్ప స్వామి దయలేకనో నేను కరోనాప్పుడు ఒక హాస్టల్లో పని చేసే కాడ ఆ హాస్టల్ ఓనరు అయ్యప్ప దీక్ష తీసుకుని శబరిపోయి రాంగా అయ్యప్ప మహాప్రసాదం తెచ్చి వాళ్ళ దోస్తులకు చుట్టాలకు అందరికి ఇచ్చిండు. గాని నేను రెండు మూడు రోజుల నుంచి చూసినా గానీ నాకైతే తీయలేడు. అప్పుడు అనిపించింది నాకైతే అయ్యప్ప స్వామి ప్రసాదం తినే అదృష్టం లేదు కావచ్చు అని బాధ అనిపించింది. నమస్తే దోస్తులు, అయ్యప్ప స్వామి ప్రసాదం అయితే అల్కగా ఎట్లా అయినా చూద్దాం. ముందుగా ఒక గిన్నెడంతా ఎర్ర బియ్యం తీసుకుందాం. ఇవైతే ఆన్లైన్ లో దొరుకుతాయి. ఆ బియ్యం ని కడుక్కొని గంజులో పోసుకొని కొంత నెయ్యి పోసుకొని ఎంచుకొని అదే గిన్నెతోటి ఒక మూడున్నర గిన్నెలంతా నీళ్లు పోసుకొని ఆ బియ్యం అయితే ఉడికించుకుందాం. ఇక బియ్యం ఉడికేదాకైతే మనము ఇంకొక గంజుల మనము బియ్యం కొలుసుకున్న గిన్నెతోటే మూడు గిన్నెలంతా తాటి బెల్లం అయితే తీసుకొని ఒక సగం గిన్నెడంతా నీళ్లు పోసుకొని ఇక పానకం చేసుకోవాలి. ఇక ఆ పానకం అయ్యేసరికి అయితే మనకు అన్నం అయితే పలుకు పలుకు ఉడికింది. అన్నంలా ఈ పానకం అయితే మొత్తం పోసుకున్న కొన్నని ఎండిపోయిన కుడక ముక్కలు అట్లనే ఎర్రటి కిస్మిసులు సొంటి పొడి యాలకుల పొడి వేసుకొని లాస్ట్ నెయ్యి పోసుకుంటే మనకు అయ్యప్ప మహాప్రసాదం రెడీ అవుతది.